ఎక్కడుంటారు మేడం? హైదరాబాదా? ఎక్కడ?
రాయచూర్ అండి.
రాయచూర్, కర్ణాటక రాయచూర్ కదా! సో, ఎక్కువ కాస్ట్ కూడా మీరు పెట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇనిషియల్‌గా మీరు క్యాప్ పిరమిడ్ తీసుకోండి. ఆ తర్వాత నేను చాట్‌లో ఇదే చాట్‌లో నేను నంబర్ ఇస్తాను ఆ పర్సన్ హైదరాబాద్ అతను.
ఓకే. ఓకే.
అతను సింగిల్ పిరమిడ్స్ కూడా మీకు పోస్ట్ చేస్తాడు. సో,
ఏంటండి?
మీకు ఒక చిన్న పిరమిడ్ కావాలన్నా అతను పోస్ట్ చేస్తాడు.
చిన్న pyramid in the sense cap లాంటిదా? లేకపోతే ఇంకేదైనా డిఫరెంటా?
Cap pyramid. క్యాప్ పిరమిడ్ అంటే ఓన్లీ మన తల వరకు ఉంటుంది మేడం. దాన్ని క్యాప్ పిరమిడ్ అంటాము.
ఓకే.
అది ఎనఫ్ మేడం ప్రస్తుతానికి.
అది సరిపోతుంది. ఓకే.
సరిపోతుంది.
నాకదే ఎనర్జీస్‌లోనే నాకు డౌట్ ఉండింది. అంటే నాకు కాపర్ తీసుకోవడానికి ప్రాబ్లమ్ లేదు గానీ, అది మళ్ళీ ఒక చోటు పెట్టాలి.
హ్మ్.
నాకు అసలు డౌట్ వచ్చింది. ఇవి అంటే సేమ్ ఎనర్జీ ఉంటుందా? కాపర్ అన్నప్పుడు ఏదైనా తొందరగా మనకి అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది గదా! సో, ఆ టైప్‌లో నాకు కొంచెం డౌట్ వచ్చిందనమాట.
హ్మ్.
సరే మీతోటే క్లియర్ చేసుకుందాము. ఎందుకంటే మీకు ఎక్స్‌పీరియన్స్ ఉండింది కదా!
మెటీరియల్ ఏదైనా పర్లేదు మేడం. నేను యాక్చువల్లీ ఒక్క నిమిషం ఇవ్వండి. నేను ఒక పిరమిడ్ తీసుకొని చూపిస్తాను మీకు వస్తుంది. పిరమిడ్. నేను ఇంకా పేపర్ పిరమిడే వాడతాను. మా వైఫ్ కాపర్ వాడుతుంది. సో, ఏది వాడినా మెటీరియల్ డిఫరెంట్ అయినా అది ఇచ్చే ఎనర్జీ మాత్రం సేమ్ మేడం. నేను లాస్ట్‌లో చూపిస్తాను మీకు. ఈ సెషన్ ఎండ్‌లో చూపిస్తాను.
ఓకే. ఓకే. ఓకే అండి. Thank you.
so, ఏదైనా మీకు సేమ్ ఎనర్జీ ఇస్తుంది.
ఓకే.
ఓకే. ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉన్నాయండి? ఒక 1 మినిట్ టైం తీసుకుంటాను. లైవ్ అవ్వట్లేదు. సో, నేను ఒకసారి లైవ్ చెక్ చేసేసి ఎందుకు అవ్వట్లేదు. నేను.